నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, తెలుగు భాషా సాంస్కృతిక సమాఖ్య ఆధ్వర్యంలో స్థానిక ఈడేపల్లి ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానంలో జరిగిన ప్రపంచ మాతృభాషా దినోత్సవంలో ప్రముఖ రచయిత ఆచార్య బొమ్మరాజు సారంగపాణి మాట్లాడుతూ, మనకు మన భాష గుండెకాయ లాంటిదని, భాషను పోగొట్టుకుంటే చరిత్ర, కళ, సంస్కృతి, సాంప్రదాయం, సాహిత్యం సర్వం పోగొట్టుకున్నట్లేనని వ్యాఖ్యానించారు. సభ్యులకు ప్రపంచ మాతృభాషా దినోత్సవ నేపథ్యాన్ని వివరించారు. ప్రముఖ న్యాయవాది, సాహితీ మిత్రులు అధ్యక్షులు లంకిశెట్టి బాలాజీ ముఖ్యఅతిథిగా విచ్చేసిన ఈ కార్యక్రమానికి సమాఖ్య ప్రధాన కార్యదర్శి అప్పినేడి పోతురాజు ఆహ్వానం పలికారు. లంకిశెట్టి బాలాజీ మాట్లాడుతూ, మన భాషను ప్రేమిద్దాం, అన్ని భాషలను గౌరవిద్దాం, కాపాడుకుందాం అని ఉద్బోధించారు. వక్తగా విచ్చేసిన సారంగపాణిని తెలుగు భాషా సాంస్కృతిక సమాఖ్య ఘనంగా సత్కరించింది. అనంతరం విశ్రాంత ఉపాధ్యాయులు, ప్రముఖ హరికథా భాగవత తెలుగు భాషా సాంస్కృతిక సమాఖ్య సహాధ్యక్షులు మడమల రాంబాబు హనుమద్విజయం అనే హరికథను వీణుల విందుగా గానం చేశారు. అమ్మిరెడ్డి వెంకటేశ్వరరావు మృదంగం, తరకటూరి శ్రీనివాసరావు హార్మోనియం వాద్య సహకారం అందించారు. ఈ కార్యక్రమంలో Ganjala Kondaiah, R T C depot manager Peddiraju, Kagitha Shankara Sambasivarao, Vasantharao తదితరులు పాల్గొన్నారు. పెడన పట్టణంలోని అగస్తేశ్వర స్వామివారి ఆలయానికి ఆ ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు వెండి తొడుగు బహూకరించారు. అభివృద్ధి కమిటీ చైర్మన్ బళ్ల ప్రసాద్, సభ్యులు, దాతల సహకారంతో ఈ వెండి తొడుగును తయారు చేయించి ఆలయానికి బహూకరించారు. ఈ వెండి తొడుగుకు శివశ్రీ ఐలూరి జయకిషోర్ నేతృత్వంలో శుక్రవారం సంప్రోక్షణ క్రతువులు నిర్వహించారు. క్రతువులలో భాగంగా గోపూజ, గణపతి పూజ, వాస్తుహోమాలు, మూర్తి హోమాలు తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం గర్భాలయ ముఖద్వారానికి వెండి తొడుగు బిగింపు పనులు చేపట్టారు. మహాశివరాత్రి పర్వదినాన ఈ వెండి తొడుగును ఆవిష్కరించనున్నారు. అభివృద్ధి కమిటీ చైర్మన్ బళ్ల ప్రసాద్, సభ్యులు, వేద పండితులు గూడూరు అగస్తయ్య, శివదత్త తదితరులు పాల్గొన్నారు. పెడన మండలం బాహుసేన్పాలెంలో భూముల రీసర్వే పూర్తి కావడంతో ఆ రికార్డులను ల్యాండ్ అండ్ సర్వే శాఖ అడిషనల్ డైరెక్టర్ రోణంకి గోవిందరావు పరిశీలించారు. పెడన తహసీల్దార్ కార్యాలయానికి విచ్చేసిన గోవిందరావుకు ల్యాండ్ అండ్ సర్వే శాఖ జిల్లా అధికారిని జోషుల, మచిలీపట్నం ఆర్డీఓ స్వాతి, తహసీల్దార్ అనిల్ కుమార్లు స్వాగతం పలికారు. తహసీల్దార్ అనిల్ కుమార్, మండల surveyor Dasu, survey deputy tahsildar Salma పూర్తి వివరాలను గోవిందరావుకు తెలియచేశారు. అనంతరం మచిలీపట్నం మండలంలో ఫీల్డ్ విజిట్కు వెళ్లారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల ద్వారా రాష్ట్రాన్ని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా తీర్చిదిద్దుదామని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి యామిని శర్మ అన్నారు. శుక్రవారం కృష్ణా విశ్వవిద్యాలయంలో జరిగిన సమావేశంలో యామిని శర్మ మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రజారంజకమైన కేంద్ర బడ్జెట్ అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ప్రత్యక్షంగా, పరోక్షంగా యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అందించిందన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ప్రధాని నరేంద్ర మోడీ మూడు లక్షల కోట్ల రూపాయలతో పారిశ్రామిక వాడల అభివృద్ధి, రహదారుల నిర్మాణం, స్కిల్ హబ్లు ఏర్పాటు చేస్తున్నారన్నారు. గరీబ్ కళ్యాణ్ యోజన, ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకాల ద్వారా రాష్ట్రానికి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రత్యేక దృష్టి సారించిందన్నారు. మచిలీపట్నంలో హార్బర్ నిర్మాణం, మెడికల్ కళాశాల ఏర్పాటు చేశారన్నారు. రైల్వే స్టేషన్ ఆధునీకరణకు వంద కోట్లు వెచ్చించామన్నారు. మంగళగిరిలో ఒక వెయ్యి ఎనిమిది వందలు కోట్లతో ఎయిమ్స్ ఆసుపత్రి నిర్మాణం చేపట్టామన్నారు. మచిలీపట్నం విజయవాడ జాతీయ రహదారిని ఆరు వరుసల రహదారి నిర్మించేందుకు కేంద్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా అంగీకరించిందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు గుత్తికొండ రాజాబాబు, కృష్ణాజిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి గాంధీ, అంగడాల సతీష్, పోతిరెడ్డి కృష్ణకాంత్, అయోధ్యరామయ్య తదితరులు పాల్గొన్నారు. కాగా అంతకుమునుపు బీజేపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వివిధ సంక్షేమ పథకాలపై యామిని శర్మ మాట్లాడారు. బందరులో జీబీఎస్ మొదటి కేసు నమోదు అయ్యింది. అనారోగ్యంతో బందరు సర్వజన ఆసుపత్రికి చికిత్స కోసం వచ్చిన వ్యక్తికి జీబీఎస్ లక్షణాలు ఉన్నట్టు వైద్యులు ప్రాథమిక పరీక్షల్లో నిర్ధారించి తగు చికిత్స చేస్తున్నారు. పెడనకి చెందిన ముప్పై మూడు సంవత్సరాల వ్యక్తి నడవలేని స్థితిలో గురువారం చికిత్స కోసం ఆస్పత్రికి వచ్చారు. పరీక్షలు చేయగా జీబీఎస్ లక్షణాలు కనిపించడంతో వైద్యులు చికిత్స ప్రారంభించి వ్యాధి నిర్ధారణ కోసం నమూనాలను ల్యాబ్కు పంపారు. శుక్రవారం నాటికి రోగి కొంత కోలుకున్నట్లు సూపరింటెండెంట్ డాక్టర్ ఆశాలత తెలిపారు.
ఒక ముప్పై మూడు సంవత్సరాల పేషెంట్ నిన్న అడ్మిట్ అది వచ్చారండి ఓపీకి.
ఏదేమైనప్పటికీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని న్యూరో సర్జన్ కిరణ్ అన్నారు.
ఓపీలో చూసినప్పుడు వీక్నెస్ చెప్పారు, కాళ్ళు రెండు కాళ్ళు లాగుతున్నట్టుగా చెప్పారు. సరే మేము అడ్మిట్ చేసి కేసుని బ్లడ్ టెస్ట్ అవి చేసాము. చేసిన తర్వాత సాయంత్రం ఏమో నర్వ్ కండక్షన్ స్టడీస్ చేద్దామని చూసాము. చూసినప్పుడు అందులో కొద్దిగా న్యూరలాజికల్ డిస్టర్బెన్స్ ఉంది అని అర్థమైంది. సో దీని మీద మేము జీబీఎస్ కన్ కన్ఫర్మ్, ఎందుకంటే ఫీవర్ ఉండకపోవటము, తర్వాత రెండు కాళ్ళలో ఇబ్బందులు ఉండటము, వీక్నెస్ చెప్పటము, తర్వాత స్పర్శ వరకు బాగానే ఉంది. దాని మీద మేము కన్ఫర్మ్ అంటే ఫుల్గా క్లినికల్ డయాగ్నోసిస్ అంటారు, క్లినికల్గా కన్ఫర్మ్ చేసుకొని ఈ రోజు నుంచి ఇంజెక్షన్ స్టార్ట్ చేసుకున్నాము. మన దగ్గర ఉన్న
అంటే ఎక్కువ స్టెరిలైజ్.
స్టార్ట్ చేసుకున్నాము. స్టార్ట్ చేసిన తర్వాత కొద్దిగా ఇంజెక్షన్స్ ఈరోజే వెళ్తున్నాయి. ఇక కన్ఫర్మేటరీ అనేది మనకి ఎలక్ట్రోఫిజియలాజికల్ స్టడీస్ అంటే నర్వ్ కండక్షన్ స్టడీస్ ద్వారానే మనకి కన్ఫర్మ్ తెలుస్తుంది. మిగిలినవన్నీ రూల్ అవుట్ చేసుకొని బ్లడ్ టెస్ట్లో అవేమీ లేవనుకున్నాము. తర్వాత కొద్దిగా పొటాషియం లెవెల్స్ తక్కువ ఉన్నాయి. మామూలుగా అయితే ఈ జబ్బుకి మనము స్టెరాయిడ్స్తో ట్రీట్ చేసిన కేసులు ఉన్నాయండి. పోయిన సంవత్సరం, పోయిన నెల, అటు పోయిన నెల మనం స్టెరాయిడ్స్తో ట్రీట్ చేసాము, వాళ్ళకి తగ్గిపోయింది, ఇళ్ళకి వెళ్ళిపోయారు.
స్టెరాయిడ్స్తో. అవును.
కానీ ఈ కేసులో మనకి ఐవీఐజీ పెట్టాల్సిన అవసరం ఎందుకు పడిందంటే అతను డయాబెటిక్ పేషెంట్. సో స్టెరాయిడ్స్తో ట్రీట్మెంట్ వల్ల ఇంకా షుగర్ లెవెల్స్ పెరిగిపోతే ఇంకా ఉంటుందని దీని ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాము. బట్ కన్ఫర్మేటరీ కాదని ఆ లక్షణాలతో వచ్చారు, వాటి లక్షణాలతో వచ్చారని అడ్మిట్ చేసి మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాము. ఒక టూ డేస్లో కన్ఫర్మేషన్.
అంటే మీరు
పేషెంట్ ముప్పై మూడు ఏళ్ల వయసు మేల్ పేషెంట్ అండి. నడవలేకపోతున్నాను, రెండు కాళ్లలో వీక్నెస్ వచ్చింది, ఇబ్బందిగా ఉంది అని చెప్పి కంప్లైంట్స్తో వచ్చారు. నరాల పరంగా న్యూరలాజికల్ ఎగ్జామినేషన్ పరంగా అవి చూస్తే జీబీఎస్ లక్షణాల్లాగా అనిపించాయి. దాని తర్వాత దానికి సంబంధించిన ఇంకేమన్నా వేరే రూల్ అవుట్ చేసుకోవాల్సిన రోగాలకు సంబంధించిన పరీక్షలు, రక్త పరీక్షలు, స్కాన్లు అవి తీసిన తర్వాత నరాల పరీక్ష కూడా చేస్తున్నాం. నరాల పరీక్షలు కూడా ఎర్లీ స్టేజెస్, నరాలు ఎఫెక్ట్ అవుతున్న ఎర్లీ స్టేజెస్ జీబీఎస్ సిండ్రోమ్ లక్షణాలు లాగా వచ్చినాయి. అందుకని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం. ఈ కోర్స్ కంప్లీట్ అయ్యే కోర్స్ మళ్ళీ ఇంజెక్షన్ కోర్స్ అంతా కంప్లీట్ అవుతుంది. పైకి పాకుతూ వచ్చి చేతులు ఎఫెక్ట్ అయ్యి చేతుల నుంచి ఇంకొంచెం పైకి వచ్చి ఊపిరి తీసుకోవటం అదంతా ఎఫెక్ట్ అయితే వెంటిలేటర్ మీదకి వెళ్ళి ప్రాణాల మీద కూడా ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటాయి ఈ రోగంలో.
అవును.
సో ఈయనకి కాళ్ళు చేతులు ఎఫెక్ట్ మొదలైన మొదలైనగానే వచ్చారు. సో కాళ్ళు చేతులు రెండు ఎఫెక్ట్ అయినాయి. కాళ్ళల్లో వీక్నెస్ ఎక్కువ ఉంది చేతుల కన్నా. సో మనం ఇంకా పెరగకుండా ఆపడానికి ఇమీడియట్గా ట్రీట్మెంట్ అది స్టార్ట్ చేసాం.
According to your previous.
Patient హాస్పిటల్లో అడ్మిట్ చేసుకుని ఆ ఇంజెక్షన్ కోర్స్ కంపల్సరీగా కంప్లీట్ చేస్తే ఉన్న రోగం పెరిగే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ప్లస్ ఆయనకి సంబంధించిన షుగర్, బీపీ కంట్రోల్, వేరే రిలేటెడ్ కాంప్లికేషన్స్ ఇంకేమైనా ఉన్నాయా, లేకపోతే కండరాలు ఆల్రెడీ ప్రీవియస్ బలహీనతలు ఏమైనా ఉన్నాయా, అవన్నీ చెక్ చేసుకుంటున్నాం. అంటే కొంతమందికి పొటాషియం లెవెల్ తగ్గినప్పుడు, సోడియం లెవెల్ తగ్గినప్పుడు అవన్నీ కూడా చెక్ చేసాం. అవి కూడా బాగానే ఉన్నాయి. ఈ ఇంజెక్షన్ కోర్స్ కంప్లీట్ చేస్తే.
ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు ఓటు కలిగిన గ్రాడ్యుయేట్స్ ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ కోరారు. శుక్రవారం గూడూరు మండలం రాయవరం, కంచాకోడూరు, రామరాజుపాలెం గ్రామాలలో కాగిత కృష్ణప్రసాద్ పర్యటించి ఓట్లు అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పంచకర్ల సురేష్, మండల టీడీపీ అధ్యక్షుడు పోతన స్వామి, దాసరి ఉమాసాయి, కోలపల్లి రాజని, గోపీ నాగబాబు, ఎన్ఏ బేగ్, పోతన రామోజీ, అన్నం హరిరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మాతృభాషపై ప్రతి ఒక్కరూ మమకారం పెంచుకోవాలని జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ అన్నారు. మాతృభాషా దినోత్సవం సందర్భంగా భారతీయ సాహిత్య పరిషత్ ఆధ్వర్యంలో శుక్రవారం కలెక్టరేట్లో జరిగిన కార్యక్రమంలో joint collector Geetanjali Sharma, MEPMA PD, D R D A incharge PD Saibabu తదితరులు పాల్గొన్నారు. తెలుగుతల్లి విగ్రహానికి J C Geetanjali Sharma, PD Saibabu, collectorate A O Veeranjaneya Prasad, Bharatiya Sahitya Parishad అధ్యక్షుడు కారుమూరు రాజేంద్ర ప్రసాద్ తదితరులు పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ఇతర భాషలు ఎన్ని నేర్చుకున్నా మాతృభాషలో అభ్యసించాలన్నారు. కాగా వెలుగు ఫౌండేషన్, తెలుగు భాషా సాంస్కృతిక సమాఖ్యల ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం జరిగింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.